రామోజీరావు గారి సంస్మరణ సభ ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన పెద్దలు, వేదిక పైన ఉన్నవారు లక్ష్మణరెడ్డి గారు కానీ ఈరోజు సభాధ్యక్షులుగా ఉన్నారు. అలాగే తులసిరెడ్డి గారు, లక్ష్మణరావు గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, మాధవి గారు, మాణిక్య ప్రసాద్ గారు, నాగేశ్వరరావు గారు, ముప్పల్ నాగేశ్వరరావు గారు, రవితేజ గారు, కన్నా మాస్టర్ గారు, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా, పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడే రామోజీరావు గారి గురించి ఒక డాక్యుమెంటరీ లాంటి చిన్నది మనందరికీ కూడా వేయటం జరిగింది. దాంట్లో గడిచిన నలభై నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలుగా ఆయన సాధించిన విజయాల గురించి కానీ వాటి గురించి అన్నిటికీ కూడా ఈరోజు వేయటం జరిగింది. అయితే రామోజీరావు గారి గురించి నేను మాట్లాడటం కంటే మండలి బుద్ధప్రసాద్ గారు లాంటి వాళ్ళు మాట్లాడితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఆయనకి తెలుగు తెలుగు భాష పైన కానీ వీటిపైన కానీ చాలా అభిమానం. అలాగే ఆయనకు కూడా అభిమానం. వారి ఆయన మాట్లాడితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. అయితే నా ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇందాక వేసినట్లు వేసిన దాంట్లో మీరు చూసుంటే ఆ డాక్యుమెంటరీలో ఆయన చాలా సంస్థలు స్థాపించడం జరిగింది. సరే, చిన్న కుటుంబం నుంచి వచ్చారు, మొదటి జనరేషన్ ఆంటర్ప్రెన్యూరు. అన్ని కష్టాలు ఇబ్బందులు పడుతూనే అక్కడ దాకా వచ్చారు. వచ్చిన తర్వాత ఏ సంస్థ స్థాపించినా, మార్గదర్శి స్థాపించినా, ఈనాడు స్థాపించినా, అలాగే ఈటీవీ స్థాపించినా, ఏది స్థాపించినా ఒకటి మనందరికీ కనిపించేది ఏమిటంటే, మనందరం కూడా ఎక్కువ మంది సమాజంలో, సరే నసీర్ గారిని వేదిక మీద రావాల్సిన కోరుతా ఉన్నాం. మనందరం సమాజంలో ఈరోజు ఏమిటి, ఈరోజు ఎవరికి మన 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 పని ఏం చేసుకుంటా ముందుకు వెళ్తామని చెప్పి ఆలోచిస్తూ ముందుకు వెళ్తాం. అది కాకుండా రామోజీ గారు స్థాపించిన ప్రతి సంస్థ కూడా సమాజానికి రేపేమి అవసరం అనేది ఆలోచించి ఈరోజు స్థాపించి ఆయన ముందుకు వెళ్ళడం జరిగింది. మార్గదర్శి చేశారంటే ఒక నమ్మకంతో కొన్ని లక్షలాది కుటుంబాలు, రాష్ట్రంలో ఉన్న లక్షలాది కుటుంబాలకి ఒక నమ్మకాన్ని కలిగించే సంస్థని ఆయన ఏర్పాటు చేయటం కానీ, దాని తర్వాత వచ్చిన దాంతో తర్వాత వచ్చిన ఈనాడు ఈనాడు అనేది ఒక పెద్ద రెవల్యూషనరీ. మొట్టమొదటిసారిగా ఒక డిస్ట్రిక్ట్ ఎడిషన్స్ తీసుకొచ్చారు అంటే ఈనాడుతో తీసుకురావడం జరిగింది. అప్పటిదాకా నడిచేది, అక్కడక్కడ నడిచేది. అలా కాకుండా డిస్ట్రిక్ట్ ఎడిషన్ దాకా తీసుకొచ్చారంటే మొదటి మొదటిసారి ఈనాడుతోనే జరిగింది. దాన్ని కేవలం ఏదో న్యూస్ పేపర్గా వేయటమే కాకుండా ప్రజల వైపు నుంచి ప్రభుత్వం వైపు ప్రభుత్వం పై పైన అస్త్రాలు వేస్తూనే ప్రభుత్వాన్ని ఎప్పుడు ప్రశ్నించునే ప్రజలకి ఒక గొంతులాగా, ఇదిగోండి మీ సమస్యలు నా పత్రిక ద్వారా ప్రభుత్వాన్ని అడిగే అవకాశాన్ని కల్పిస్తాను అని చెప్పి ఈనాడు నడిచిన అన్ని రోజులు నడుస్తున్న అన్ని రోజులు కూడా అలాగే నడుస్తూ వచ్చింది. మీ అందరికీ తెలిసిందే. ఇవన్నీ కూడా సమాజంలో ఒక ఒకదానికి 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 చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉండాలి. పొలిటీషియన్స్కి ఒక చెక్స్ అండ్ బ్యాలెన్స్ ఉండాలి, అలాగే బ్యూరోక్రసీకి ఉండాలి, జ్యుడిషియరీకి ఉండాలి. వీటన్నిటికీ కూడా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉండే దాంట్లో నాలుగవది ఏముందంటే మీడియా. మీడియా అనేది కూడా ఒక checks and check and checks and balance. మేమేం చేస్తున్నాము, సరిగ్గా వెళ్తా ఉన్నామా, బ్యూరోక్రసీ ఏం చేస్తూ ఉంది, సరిగ్గా వెళ్తా ఉందా, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రజలకి తెలియజేసే కార్యక్రమం మీడియా పరంగా చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని కాంప్రమైజ్ అవటం అనేది అంత కష్టమైంది కాదు. ఈ రోజుల్లో చూస్తూ ఉన్నాం, నేషనల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, నేషనల్ నేషనల్ లెవెల్లో జరుగుతున్న చాలా వాటిని చూస్తూ ఉన్నాం. కాంప్రమైజ్ అవటం అనేది చాలా ఈజీ. అలా కాకుండా కాంప్రమైజ్ ఎక్కడ అవ్వకుండా ఎన్నో బెదిరింపులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవకాశాలు ఇచ్చారు. ఇదిగో ఇక్కడ నువ్వు కామవు, కామవుతే చాలు, ఈ విషయం పైన కామవు, లేకపోతే ఈ సంవత్సరం పాటు మీరు మా గురించి రాయమాకండి, మేము ఇంత వెసులుబాటు మీకు కల్పిస్తాము, మీకు ఈ విధంగా మేము ఉపయోగపడతామని చెప్పి చాలాసార్లు ప్రయత్నించిన, చాలా ప్రభుత్వాలు ప్రయత్నించడం జరిగింది. ఆయన అయితే మాత్రం నాకు ప్రభుత్వ పరంగా నాకేం అవసరం లేదు, నేనేమి మీ దగ్గర తీసుకుని వ్యాపారం చేయాల్సిన అవసరం లేదు, నేను నడిపే ఈ సంస్థ ఏదైతే ఉందో దాన్ని నిబద్ధతతో నిజాయితీతో నడుపుతానని చెప్పి తీసుకువెళ్ళడం జరిగింది. తీసుకు తీసుకువెళ్ళారు. దాన్ని ఇక్కడ ఉన్న యూత్ అందరం కూడా ఈ రోజుల్లో ఏ ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు ఉన్నాయి మంచిగా సంపాదించుకోవడానికి, మంచిగా పైకి రావడానికి ఎంత కూడా. కానీ చేసే సమయంలో ఆ సంపాదించే దాంట్లోనో పైకి వచ్చే దాంట్లోనో విలువలు కోల్పోకుండా కూడా రావచ్చు అని ఎగ్జాంపుల్ చూపించే వాళ్ళు రామోజీరావు గారు ఒకరు. విలువలు విలువలతోనే మనం పైకి రావచ్చు అని చూపించే వాళ్ళు రామోజీరావు గారు. కాబట్టి ఇక్కడ ఉన్న ఎవరైతే యువత ఉన్నారో వారందరికీ కూడా అది కొద్దిగా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే రామోజీరావు గారికి సంబంధించి మరొకటి చాలా విచిత్రంగా కొద్ది కనిపించేది ఏంటంటే, మామూలుగా అయితే కొద్దిగా కమ్యూనిస్ట్ మైండ్ సెట్, అంటే మేము దేవుడిని నమ్మ దేవుడి వైపు నుంచి కొద్దిగా నా ఉన్న దూరంగా ఉండటం అనేది, ఇవన్నీ కూడా దాని తర్వాత ముహూర్తాలు నమ్మపోవటం అనేది, ఇవన్నీ కూడా ఎప్పటిదాకా నమ్ముతారంటే వ్యాపారస్తులు కొద్దిగా డబ్బు సంపాదించదా నమ్ముతారు. డబ్బు సంపాదించిన తర్వాత అవన్నీ పక్కన పెట్టి దేవుడు దేవుడు ఎక్కిన కొండ ఎక్కినట్టు, ఎక్కిన గుడి ఎక్కినట్టు, దిగిన గుడికి దిగినట్టే ఉంటుంది. కానీ రామోజీ గారు మాత్రం దాదాపుగా ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం దాకా అయితే మాత్రం నాకు తెలిసి వాటి గురించి ఎక్కడ ముహూర్తాలు కానీ ఇవి కానీ ఇవి కానీ ఎక్కడా కూడా పెద్ద నమ్మిన వ్యక్తి అయితే కాదు. ఇంకా నాకు గుర్తుండైతే ఈనాడులో ఒక్క దాంట్లో అనుకుంటా, కరెక్ట్ చేయాలి, రాశి ఫలాలు ఎప్పుడు వచ్చాయి కాదు. మిగతా అన్ని పేపర్లో రాశి ఫలాలు వచ్చాయి కానీ ఈనాడులో మాత్రం పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల క్రితం దాకే దాని ముందు దాకా రాశి ఫలాలు కూడా వేసేవారు. ఎందుకంటే ఇదంతా కూడా ట్రా నలభై వేలు నలభై ఏళ్ళు వేయలేదు. ఇవంతా కూడా కాదు, ఇవన్నీ మన సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలి, మన సమాజాన్ని ఇప్పుడు ఉన్న సైన్స్ కానీ ఇవన్నీ కూడా చూసుకొని ముందుకు వెళ్ళాలి, దాన్ని పరిచయం చేయాలని. అంటే చిన్న చిన్న విషయాలే కానీ అంత ఆలోచించే అంత గట్టిగా ఒక ఒక దాని మీద నమ్ము నమ్మి ఉండటం అనేది చాలా కష్టమైన విషయం. అలా ఇన్ని సంవత్సరాలు ఒక సంస్థని నడిపారు అంటే ఆయనకి, అలాగే దాంతోపాటుగా ఈటీవీ, మిగతా వారందరూ ఏదో ఒక ఛానల్ అర ఛానల్ అక్కడక్కడక్కడ పెట్టుకుంటా ఉంటే ఒకేసారి దాదాపు పది ఛానల్స్ లాంచ్ చేయటం, నేషనల్ వైడ్గా లాంచ్ చేయటం, ప్రతి రాష్ట్రంలో కూడా ఆ లాంగ్వేజ్ పరంగా ఇక్కడ ఇక్కడైతే ప్రతి డిస్ట్రిక్ట్కి ఒక డిస్ట్రిక్ట్ ఎడిషన్ తీసుకొచ్చాడు, ప్రతి రాష్ట్రంలో కూడా అక్కడ లాంగ్వేజ్ పరంగా ఒక ఛానల్ లాంచ్ చేయటం అనేది ఆయనతోనే సాధ్యమైంది. దాన్ని కూడా మీ అందరికీ తెలిసిందే ఏ విధంగా నిబద్ధతతో ముందుకు తీసుకెళ్లారని. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇక్కడ చాలామంది పెద్దవారు ఉన్నారు, మీ అందరికీ తెలుసు, కానీ చాలామంది యంగ్స్టర్స్ వచ్చారు. యంగ్స్టర్స్ అందరికీ కూడా ఇది ఒక ఎగ్జాంపుల్ లాగా ఉండాలి. ఏదన్నా మనం సాధించాలనుకున్నప్పుడు కొద్దిగా విలువలతో కూడా సాధించవచ్చు అనే దానికి, అలాగే వీటితో పాటుగా వీటితో పాటుగా చేసే పని కేవలం ఈ రోజుల్లో అవకాశాలు ఉన్నాయంటే ఒకరు ఏదో గ్రానైట్ వ్యాపారం పెట్టాడు బాగుందంటే వెంటనే పక్కనకో వ్యాపారం పెడతారు, ఒకడు టీ షాప్ పెట్టాడు బాగా నడుస్తుందంటే ఆ పక్కన ఇంకోటి, అలా కాకుండా కొత్తగా ఆలోచించి చేయటం, సమాజానికి ఉపయోగపడే చేయటం, రేపటికి సమాజాన్ని మనం ముందుకి ఎలా తీసుకువెళ్ళొచ్చు అని ఆలోచించి చేయటం అనేది కూడా ఇంపార్టెంట్ అనేది రామోజీ గారిని చూస్తే అర్థమవుతుంది. కాబట్టి దయచేసి ఇక్కడ యూత్ ఎవరైతే ఉన్నారో, కుర్రాళ్ళు ఎవరైతే ఉన్నారో, యువతీ యువకులు ఎవరైతే ఉన్నారో వారు ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలని కోరుతూ, చివరిగా వారికి వారి ఫ్యామిలీకి నన్ను మా అత్తగారికి మా వైఫ్ వాళ్ళ వైపు నుంచి చాలా క్లోజ్ రిలేషన్షిప్ ఉండటం అనేది కూడా ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది. అయినా కూడా అయినా కూడా అంత క్లోజ్ రిలేషన్షిప్ ఉన్నప్పుడు కూడా ఈ మధ్య ఎక్కడో నేను శైలజ గారు కలిసినప్పుడు చాలా గట్టిగానే నాతో ఆర్గ్యుమెంట్ చేయటం జరిగింది. నువ్వు గట్టిగా ఆలోచించాలి, ఒక ఆరు నెలల క్రితం నువ్వు గట్టిగా ఆలోచించాలి, ఎలా కాదు అని చెప్పి. అంటే ఉన్న ఎంత రిలేషన్షిప్ ఉన్నా కానీ వారు చెప్పాలనుకున్నది, వారు చేయాలనుకున్నది తప్పకుండా చేసేదానికి వారు ప్రయత్నించడం జరిగింది. కాబట్టి ప్రభావం ఆయన అన్ని వైపుల నుంచి తీసుకొస్తారు, ఒకవైపు నుంచి వదలడు ఆయన. కాబట్టి మీ అందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.